సో మైండ్ ఫుల్ రిలాక్స్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా వన్ అని చెప్తాను, అప్పుడు పూర్తిగా అని పీల్చి వదిలేయండి. ఒకవేళ బ్రీతింగ్ ఇష్యూ ఉన్న వాళ్ళు నార్మల్గా చేయండి, ఊపిరి బిగబెట్టద్దు, ఎవరు కూడా ఊపిరి బిగబెట్టద్దు. So inhale exhale, inhale exhale. అంటే మన కొత్త బ్రీతింగ్ చేసుకుంటూ కనపడాలి. Breathe out, breathe in, breathe out. Breathe in అని చెప్పినప్పుడు తీసుకోండి, బ్రీత్ అవుట్ అన్నప్పుడు వదలండి. Breathe in, breathe out, breathe in.
Shri Mahatma Gandhi.
ఈ రెండు చేతులు కూడా సౌండ్ అన్నది ఏంటంటే మనకి వినిపించాలి. పక్క ఆయన చూడండి, ఒకసారి చేస్తున్నారు చూడండి. ఒకవేళ మళ్ళీ బ్రీతింగ్ ఇబ్బంది అవుతుందంటే ఆపండి, మళ్ళీ చేయండి. ఒకసారి వదలండి అమ్మా, మనం చీరుతాం కదా జనరల్, అలా చేస్తాం కదా జనరల్. అలాగే జలుబు ఉన్న వాళ్ళకైనా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. దీనివల్ల ఏంటంటే కంట్రోల్ అవుతుంది. ఇది ఓన్లీ బ్రీత్ అవుట్ అని టెన్ టైమ్స్, ఓకేనా?
ఆనందం ఉందమ్మా. నాకు
గాలిని
ఎలా సెట్ చేసుకోవాలి?
ముందు కుడిపక్క గాలిని బలంగా తీసుకోండి, తీసుకొని మెల్లగా వదలండి. ఇక్కడ అర్థమైంది కదమ్మా? కుడి రంధ్రంతో గాలిని బలంగా తీసుకోండి, ఇన్హేల్ చేయండి. తీసుకొని ఎడపక్క రంధ్రంతో గాలిని నెమ్మదిగా వదలండి. ఓకేనా? కొంతమందికి ఏంటంటే శ్వాస ఉంటాయి కదా, అందరూ కూడా ఒకసారి నేను పెట్టాను అయిపోయిన తర్వాత జనరల్గా ఈ సైనస్ సమస్యలు, వాటి చాలా మంది మెడికల్ చేస్తున్నారు కానీ కొంచెం విపరీతమైన ఆయాసం వస్తుంటుంది ఆయాసం వస్తుంటుంది కాబట్టి సో ఇది చేయండి. ఇది ట్వంటీ టైమ్స్ ఓకేనా?
బాగా తీయండి.
సార్ చేస్తారు.
అడ్మిన్స్ ఒకసారి కూర్చోండమ్మా.
దిలీప్ గారు లైన్ లో ఉండండి, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు మాట్లాడు.
Two sixty six sixty five admins రండి.
సచివాలయం స్టాఫ్ అంతా ముందుకు వచ్చేయండి. అడ్మిన్స్.
దిలీప్ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ లైన్ లో ఉన్నారు.
మోహన్ ఇటు వచ్చేయండమ్మా.
రైల్వే స్పోర్ట్స్ స్టేడియం ఉంది కదా, అక్కడ పుషెస్ ఉన్నాయి, ట్రీట్ చేయండి.
అది టాలీ అవ్వదు సార్, ఎందుకంటే సార్ ఇది కాంట్రాక్ట్ కాబట్టి సెక్రటరీస్ ఎవరు మన వాళ్ళు కాదు సార్. సో ఇప్పుడు మనం పెట్టిన కూడా పబ్లిక్
ఆఫీసులు
కార్పొరేటర్ గారు, జెడ్సీ గారు తమరు మొన్న మీటింగ్ పెట్టిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఐదు సచివాలయాల అడ్మిన్ లిస్ట్ ప్రిపేర్ చేశాం సార్. సో నేను త్రీ వన్ ఫైవ్ చెప్తున్నాను సార్. ఆ, సచివాలయం ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ శేఖర్ గారు సార్, ఆ, సచివాలయం ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ అడ్మిన్ మాకు ఎయిట్ బస్సెస్ అని చెప్పారు సార్. ఫస్ట్ బస్ని మామూలుగా ఒక సెక్రటరీని, ఒక లోకల్ లీడర్ని ట్యాగ్ చేశాం sir. Boda Satyababu sir sir planning secretary ఆయన. నెక్స్ట్ లోకల్ లీడర్ పీలా లక్ష్మీనారాయణ, ఒక బస్ సార్. మల్లా శంకర్రావు గారు, అనిల్ కుమార్ గారు వెల్ఫేర్, తాళ్ళ లక్ష్మీపతి గారు లోకల్ లీడర్.
వచ్చిందమ్మా నీళ్ళు.
ఫోర్ గంట్యాడ గౌతమి, తాళ్ళ సూరిబాబు గారు సెక్రటరీ.
బస్
బస్ డ్రైవర్ నెంబర్ అన్ని వచ్చేస్తాయి ఎల్లుండి కల్లా. సో భూమి అన్ని క్యాల్కులేషన్ వాటికి డిటెక్ట్ చేయాలి. What other మీ దగ్గర లిస్ట్ తీసుకున్నారు.
మీరే బస్సు ఇన్ఛార్జ్, బస్సు ఇవన్నీ ఓవరాల్ చూడొద్దు. మీరు ఎవరన్నా బస్సు ఇన్ఛార్జ్ కదా పెట్టారు, పార్టీ నుంచి మీరు ఉంటారు, మీ ఇద్దరు లోకల్ లీడర్ కూడా సపోర్ట్ చేసుకొని ఒకసారి ఫోన్ మాట్లాడతారు.
ఆయన సపోర్టింగ్ sir.
ఎంతమంది వస్తారు? ఓకేనా? ఎప్పటికి ఇవ్వగలుగుతారు? టాపిక్ ఈ రోజు రాత్రి నేను ఇండివిజువల్ గా మీ పేర్లకి మళ్ళీ కాల్ చేస్తాం.
Sir sir next R P Medepalli Nookaratnam గారు. నెక్స్ట్ లోకల్ లీడర్ బుద్ధా గణేష్ గారు. బుద్ధా గణేష్.
గణేష్ గారు రండి.
యోగా ట్రైనర్, సర్టిఫైడ్ యోగా ట్రైనర్. ఇప్పుడు ఆ బస్సు అందరినీ యోగా ముందే ప్రాక్టీస్ చేసి రెండు వేలు అక్కడ పర్ఫెక్ట్ గా చేయగలరు. నీకు ఎలాగ ట్రైనింగ్ కాబట్టి ఇప్పుడు సెర్చ్ చేసుకోండి. లిస్ట్ ఐడెంటిఫై డైరెక్ట్ కాల్ చేసి వాళ్ళందరికీ రెండు వేలు కూడా చెప్పేస్తాడు.
నెక్స్ట్ పీలా లలిత గారు ఆర్పి గారు. లోకల్ లీడర్ మల్లా రాంప్రసాద్ గారు.
మా లలిత ఆయన
R P sir, R P sir.
బస్సులో ఉండే వాళ్ళు ఎవరు
Next next పంపించండి సార్. నెక్స్ట్ మల్లా కళ్యాణి గారు ఆర్పి గారు. లోకల్ లీడర్ బి వరలక్ష్మి గారు.
మేము మళ్ళీ ఇంకోసారి సార్కి చేయించుకుంటాం.